తన పని తను చేసుకుని పోతుంది కాబట్టి, కానీ చట్టాన్ని ఎప్పుడు కూడా చేతుల్లోకి తీసుకుని వ్యవహరించకూడదని కూడా దీన్ని ఖండిస్తున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ycp అనేది ఒక్కసారి అధికారంలోకి ఎప్పుడైతే వచ్చిందో సార్, ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడు తెలుగుబడని ఒక నానుడి పదం, తెలుగు భాషకు ఒక అందమైనటువంటి అర్థం రూపం ఉండేది. కానీ ycp అనేది ఎప్పుడైతే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆంధ్రప్రదేశ్ లో బూతులు బడి అనేటువంటిది ఒకటి తయారయ్యి, ఆ తయారైపోయినటువంటి వ్యవస్థని ఒక్క చక్కదిద్దేటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం వీళ్ళని ఏడాది నుంచి అదుపు చేసుకుని వస్తూ ఉంటే 2 రోజులుగా కావచ్చు, ఒక నెల రోజులుగా వీళ్ళు ఎంత పేటరేగిపోతున్నారు ycp మూక అనేది క్లియర్ గా అర్థమవుతుంది సార్. ఒక మహిళని పట్టుకొని, ఒక శాసనసభ్యురాలను పట్టుకొని ఏ విధంగా మాట్లాడతారు సార్? ఓ పక్క నుంచి Prasanna Kumar Reddy అనేటువంటి వ్యక్తి చెల్లి అని పిలుస్తాడు. అంటే వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డికే అక్కడ సంస్కారం లేదు. ఎందుకు షర్మిలారెడ్డి గారు లాంటి వ్యక్తినే పంచ ప్రభాకర్ అనేటువంటి వ్యక్తితోని, శ్రీరెడ్డి అనేటువంటి వ్యక్తితోని, బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తులతోని ఏ విధంగా తిట్టించాడు, ఏ విధంగా దుర్భాష ఆడించాడు అన్నది క్లియర్ గా తెలుసు. ఒక గురువును బట్టే శిష్యులు తయారవుతారట. ఇవాళ ప్రసన్న కుమార్ గారు దానికి అతీతం కాదు సార్. మహిళల్ని రాజకీయంగా ఎదుర్కోలేకపోతే రాజకీయ సన్యాసం తీసుకొని ఇంటికి పోవాలి అంతే తప్ప వాళ్ళు కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చినటువంటి మహిళలు, మాలాంటి వాళ్ళని కూడా సార్ రాజకీయంలో ఎదుర్కోలేక నిలబడి ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. ఎందుకనంటే వ్యక్తిగత జీవితాల జోలికి వచ్చి చెయ్యని పాపాన్ని కూడా బలి చేస్తూ ఈరోజు సమాజంలో ఒక చెడ్డగా చిత్రీకరించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యకి కొంతమంది రాజకీయ నాయకులు పూనుకోవడం అనేది దీన్ని అయితే మాత్రం పూర్తిగా మహిళల స్వేచ్ఛని హరించడం అవుతుంది సార్. మహిళలకి 33% రిజర్వేషన్ ఇస్తానని అనే గవర్నమెంట్ చెప్పడం కావచ్చు, ఈ రోజు అన్నిట్లోని కూటమి ప్రభుత్వం కూడా అవకాశాలు కల్పిస్తూ ఉంది. కానీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమీ ఉండదు సార్. ఆడవాళ్ళంటే ఫస్ట్ ఏంటంటే ఆడవాళ్ళంటే ఒక స్త్రీమూర్తిగా ఒక దేవతగా చూస్తారు జనమందరూ కూడా. ఒక స్త్రీ ఒక విషయాన్ని కానీ ఒక బాధ్యతను కానీ చేపడితే దాన్ని చాలా సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటది. దాన్ని తట్టుకోలేనటువంటి ఈ రాజకీయంగా ఎదుర్కోలేనటువంటి కొంతమంది దుర్మార్గులు చేసేటువంటి వ్యాఖ్యలు అయితే వాళ్ళ వ్యక్తిగత